చేస్తాం సార్, దాంతో పాటు.
అందించినారు. అదేవిధంగా సంతోష్ ఐఏఎస్, నాగూర్ కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కూడా 25,000 రూపాయలు మా సత్రం గదికి కట్టుబడికి ఇచ్చినారు. ఇట్లాగే మహానుభావులు రైల్వేలో పనిచేస్తున్న తావుర్యా నాయక్ గారు కూడా 25,000 రూపాయలు మాకు పంపించినారు. అట్లాగే అనేక ప్రాంతాల నుంచి మాకు ఈ యొక్క సత్రం డెవలప్మెంట్ చేయటానికి ఇంకా మాకు పంపుతూ ఉన్నారు, పంపిస్తున్నారు. వాళ్ళందరి యొక్క విరాళముతోనే ఈ సత్రం దినాదిన అభివృద్ధి చెందుతున్నది. ఇండియాలో గూగుల్లో పెడితే అన్నదాన సత్రం ఎక్కడా లేదు. ఒక్క సత్రశాలలోనే దీనికి 5-6 సంవత్సరాల నుంచి, 7 సంవత్సరాల నుంచి మేము పాటుపడి మేము పనిచేస్తున్నాము. దీనికి ఒక కమిటీ ఉంది, రిజిస్ట్రేషన్ ఉంది.
ఒడిత్యా బంగ్లా నాయక్ టీచర్ అడ్మిన్గా ఉన్నారు. వారు కూడా అన్నదానానికి మన రెంటచింతల మండలంలో తిరుగుతారు. ఆ తర్వాత ఎల్దుర్తి మండలము, మాచర్ల రూరల్ మండలం, మంగళా నాయకు నేను ఇద్దరం కలిసి కూడా తిరుగుతాము అన్నదానానికి. కట్టుబడికి మాత్రమే నేనే తిరుగుతున్నాను. ఆ విధంగా సిఐ సూర్యనాయక్ నాగోల్లో చేస్తున్నాడు, హైదరాబాదు. ఆయన కూడా 25,000 రూపాయలు మాకు కట్టుబడికి పంపించినారు. ఈ విధంగా పేరు పేరు చెప్పుకుంటూ పోతే ఎంతమందో మా జాతిలో, మా కులంలో, మా బంజారా సుగాలి బార్, లంబాడి బార్ బంజారా సత్రం డెవలప్మెంట్కు కృషి చేస్తున్న వారందరికీ కూడా మేము ఎల్లవేళలా ధన్యవాదాలు తెలుపుతుంటాము. వాళ్ళ పేర్లు అన్నీ కూడా, వాళ్ళ చరిత్ర అన్నీ కూడా సత్రం ఆల్బంలో పెడుతున్నాము. అట్లాగే 40 అడుగుల పొడవు, 12 అడుగుల ఎత్తు పేర్లు రాయటానికి ఒక గోడ కూడా సత్రంలో కట్టించినాము. వాళ్ళ పేర్లు కూడా ఈ సత్రంలో మరి శిలా పలకలపై చెక్కించటం అవుతున్నది. కాబట్టి ఇంకా ఇక్కడ చేయాల్సిన పను ఒక 200-300 ట్రాక్టర్ మట్టి తోలాల్సింది ఉన్నది, చెట్లు వేయాల్సినది ఉన్నది, డైనింగ్ హాల్ కట్టవలసింది ఉన్నది, కిచెన్ కట్టవలసి ఉన్నది, బోరు వేయవలసి ఉన్నది, ఈ వాటర్ ట్యాంక్ కట్టవలసి ఉన్నది. ఇవన్నీ కూడా అటో ఇటో కోటి రూపాయలు పని ఉన్నది. చిన్నగా చిన్నగా డెవలప్ అవుతాం. టైం బాండ్ కాదు, గవర్నమెంట్ కాదు, దాతలు ఇచ్చే విరాళాల మీదనే ప్రతి సంవత్సరం అన్నదానానికి 4 నుంచి 5 లక్షలు ఖర్చు అవుతుంది. అదేవిధంగా కట్టుబడి కూడా అంచెలంచెలుగా మొత్తం రెండు రాష్ట్రాలు తిరిగి మేము మొత్తము మన దేశంలో కాదు, ఈ దేశంలో ఉన్న సుగాలి బార్, లంబాడి బార్, బంజారా సోదరులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ దీనికి జాయింట్ అకౌంట్ ఉన్నది, గ్రూప్ గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది, అన్నీ కూడా ఉన్నాయి. మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఈ యొక్క కృష్ణానది పుణ్యక్షేత్రంలో విశ్వామిత్రుడు ప్రతిష్ఠ చేసిన స్థలము, ఈ స్థలములో 7 సంవత్సరాల నుంచి భోజనాలు వేల మంది భోంచేస్తున్నారు. ఇంకా కొన్ని వేల మంది తింటారు, ఈ గ్రౌండ్లోనే ఉంటారు. ఈ భూమి ఎంతో పుణ్యం చేసుకున్నది మన జాతి సత్రము. కాబట్టి మేము మీ దగ్గరకు వచ్చినప్పుడు దయచేసి మీ ఆఫీస్కి నా ఐడి కార్డు ఇచ్చి కలిసినప్పుడు నా వెంటనే పిలిచి మీరు విరాళాలు ఎంత ఇచ్చినా పర్వాలేదు, ఒకవేళ ఇవ్వకపోయినా పర్వాలేదు, వెయిట్ చేయించకుండా నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు నన్ను చాలామంది చీఫ్ ఇంజనీర్ మోహన్ గారు వారి పర్సనల్ ఛాంబర్లో పిలిపించి వారు తెచ్చుకున్న భోజనంలో నాకు షేర్ చేసి భోజనం పెట్టి 50,000 రాసి ఫోన్ చేశారు. వారి గొప్పతనానికి అదొక నిదర్శనము. అలాగే డిఎంహెచ్ఓ నరసింహనాయక్ కాకినాడ నన్ను భోజనాలు పిలిచి భోజనం పెట్టి 25,000, వారికి ధన్యవాదాలు. అట్లాగే ప్రతివారు ఎస్పీ గారు లక్ష్మీనాయక్, కే లక్ష్మీనాయక్ కర్నూలు, వారు వారింట్లోనే 2 రోజులు నన్ను ఉంచుకొని భోజనాలు పెట్టి నన్ను 50,000 రూపాయలు ఇచ్చి సత్రానికి పంపించినారు. అట్టా ఎందరో మహానుభావులు, మార్కాపురంలో సిఎస్ఆర్ ఉన్నాడు, ఎలక్ట్రికల్ ఏడి, వారి గెస్ట్ హౌస్లో ఉండి ఇది చేస్తున్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా ఎస్పీలు కానీ, డిఎస్పీలు కానీ, సీఎలు కానీ ఫోన్ చేస్తే గెస్ట్ హౌస్లు పెడుతున్నారు. కొంతమంది భోజనాలు కూడా పంపుతున్నారు. ఈ విధంగా నన్ను కూడా ఆప్యాయతగా చూసుకొని ఈ సత్రానికి పాటు పడుతున్నాను. కాబట్టి స్వార్థం లేకుండా ఈ సత్రం అభివృద్ధి కోరుకుంటున్నాము. ఇక్కడ ప్రతి నెల, ప్రతి సంవత్సరము రాబడి పోబడి లెక్కలు ఉంటాయి. ఈరోజు 13వ తారీఖు ఇక్కడ లావాదేవీలన్నీ కమిటీ వారు చూసుకుంటారు, రాబడి పోబడి. అట్టనే ప్రతి సంవత్సరం చూసుకుంటాం. ఏ ప్రతి పైసా కూడా ఇక్కడ అన్యాక్రాంతం కాదు. మన జాతిలో కొంతమంది తిన్నారు, తింటారు అని ఊహలు ఉంటే ఇవన్నీ మనసులో తీసేసుకోండి. ప్రతి పైసకి ఇక్కడ లెక్క అకౌంట్ పర్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మరీ శివరాత్రి పండుగ నాడు మనకు బాగా జరుగుతుంది కాబట్టి దూరం వాళ్ళు రాకపోయినా దగ్గర వాళ్ళు వచ్చి ఈ సత్రం అభివృద్ధి కోరుకోండి. ఎక్కడొచ్చినా దీనికి ఫోన్పే చేయండి. తర్వాత మేము వచ్చినప్పుడు ఇంకా 50 మంది దాకా ఇవ్వవలసిన దాతలు ఉన్నారు. వాళ్ళు రాసి ఇంతవరకు ఇవ్వలేదు. దయచేసి రాసిన తర్వాత దేవుడి కార్యక్రమం, జాతి కార్యక్రమము, మీరందరూ రాసిన వాళ్ళు ఇవ్వాలని మీకు మనవి చేస్తున్నాను, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి నేను ఈ వయసులో కూడా ఈ సత్రం, నాకు ఏరే వ్యాపారాలు కానీ ఏరే ఆలోచనలు కానీ ఏమీ లేవు. ఈ సత్రం అభివృద్ధి ఒక్కటే పెట్టుకుంటాము. దీంట్లో ఎటువంటి లాభదాయకాలు ఉండవు, అభివృద్ధిదే కోరుకుంటాము. ఈ విధంగా దీన్ని అభివృద్ధి చేసిపోతే నెక్స్ట్ జనరేషను, ఆ నెక్స్ట్ జనరేషను, ఆ నెక్స్ట్ జనరేషను హ్యాపీగా మన సత్రంలో అందరితో పాటు గడుపుకుంటారు అని నేను అందరికీ మన జాతిలో, మన దేశంలో, విదేశాల్లో ఉన్న వారందరికీ కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫోన్పే కూడా తెలుపుతాము, గూగుల్ పే ఉంటుంది, మా నెంబర్ కూడా పెడతాము, ఈ గ్రూప్లో కూడా పెడతాము. ఇది చూసి మీరందరూ స్పందించాలని మీ అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను తిరిగేటప్పుడు బాలంపల్లి నుంచి రామావతు కోటేశ్వరరావు, హస్నాబాద్ తండా నుంచి మంగు నాయకు మిర్యాలగుట్ట వారు, విజయవాడలో ప్రతాప్ సింగ్ RPF retired SI గారు, అట్టాగే social welfare assistant officer Banavath Mohan Eluru వారు చింతలపూడి, ఏలూరు సెలవు పెట్టి విరాళం కోసం నాతో తిరిగినారు, తిరుగుతున్నారు. అదేవిధంగా అన్నదానంకి వడిత్యా మంగళానాయకు టీచరు, వడిత్యా నాయక్ టీచరు రెంటచింతల మండలంలో కొంతమందిని, లక్ష్మణాయక్ని, హోంగార్డ్ నాగేశ్వరరావుని, సేవాని, కౌశిక్ని పెట్టుకొని మండలం తిరుగుతుంటారు. పాలవాయి నుంచి యువకుడు కౌశిక్ కూడా మాతో అన్ని చాట్ల తిరుగుతాడు. మంగళ నేను కేపీగూడెం పోయినప్పుడు మాతో రామచంద్ర కానీ, ఇంకా ఏరే వాళ్ళు శివ, కేతావత్ శివ, మల్లికార్జున కుమారుడు మాతో తండా మొత్తం తిరిగారు. నెహ్రూ నగర్ తండా పోయినప్పుడు సురేష్ మాతో ఇల్లు చూపించి మా అందరితో కలిసి తిరిగారు. కొత్తపల్లిలో మాజీ సర్పంచ్ మూడావతు సీను నాయకు, ఒడిత్యా స్వామి నాయకు, ఇంకా కొంతమంది మాకు అన్నదానానికి వాళ్ళు మాతో కలిసి తిరిగారు. అట్లాగే ప్రతి ఊళ్ళో మాతో తిరిగిన వాళ్ళు. తర్వాత మంగాపురంలో భోజ్య నాయక్ ఆధ్వర్యంలో కూడా మాకు ప్రతి సంవత్సరం మేము 7 సంవత్సరాల నుంచి ఈ పల్నాడు జిల్లాలో ఈ తండాలన్నీ కూడా మాచర్ల నియోజకవర్గం తిరుగుతున్నాము. వాళ్ళు దోసినంత ఇస్తారు. ఈ కార్యక్రమం నడుపుతున్నాము. ఎక్కడెక్కడోళ్ళు కూడా ఫోన్పే చేస్తున్నారు. దూర ప్రాంతం నుంచి కూడా టీచర్స్, వేరే ఉద్యోగస్తులు అటు మంగ్లాకు ఇటు నాకు ఫోన్పే చేస్తున్నారు. వాళ్ళందరూ పంపటం వల్లనే ఈ అన్నాలు పెట్టగలుగుతున్నాము, ఇది అభివృద్ధి చేయగలుగుతున్నాము. ఇంకా కొంత విరాళాలు సేకరించవలసి ఉన్నది, డెవలప్ చేయవలసి ఉన్నది. దీనికోసము అహోరాత్రులు కృషి చేస్తున్నాను. కాబట్టి నేను కొంతమంది విమర్శించవచ్చు, ఎస్పీ గారు రిటైర్డ్ అయ్యి హ్యాపీగా కూర్చోకుండా మాకు చందాలు అడుగుతారు అని కొంతమంది మనసులో రావచ్చు. అవన్నీ దేవుడికి వదిలేశాను. నా కోపతాపాలు తీసుకున్నాను, మనసులో సుపీరియారిటీ కాంప్లెక్స్ తీసేసుకున్నాను, ఇన్ఫీరియారిటీ కూడా ఫీల్ కాను, మనసులో ఈగో తీసుకున్నాను, తీసేసినాను, కోపతాపాలు తీసేశాను. దేవుడి కార్యక్రమం కోసం నేను ఎవరు తిట్టినా ఎవరు విమర్శించినా పట్టించుకోదలుచుకోలేదు. దేవుడి కార్యక్రమం, సొసైటీ సేవ ఈ చివరి కాలంలో చేయాలని ఆ దేవుడే నాకు హుకుం ఇచ్చినట్టు మేమిద్దరము, నా సతీమణి నేనిద్దరం కూడా ఈ సత్రం కోసమే పాటుపడాలనుకుంటున్నాం. ఈ సత్రానికి నేను అధ్యక్షులు, మా మిస్సెస్ పద్మావతి, బాణాతు పద్మావతి గౌరవ అధ్యక్షురాలు. మేమిద్దరం కంకణం కట్టుకొని ఇది అభివృద్ధి చెందాలని మేము అనుకుంటున్నాం. మాకు సొంత వ్యాపారాలు లేవు, మేము ఏరే బిజినెస్ చేయదలుచుకోలేదు, జాతి కోసమే చేయాలని నేను కోరుకుంటూ ఈ యొక్క మన సుగాలి లంబాడి బార్ బంజారా జాతి సుగాలి గ్రూపులో వాళ్ళకి, గ్రూప్లో లేని వాళ్ళకి, కొత్తగా చేరాల్సిన వాళ్ళకి అందరూ కూడా పేరు పేరున దండం పెడుతూ అందరూ మాకు సహకరించాలని, మేము వచ్చినప్పుడు మాకు విమర్శించకుండా ప్రోత్సహించాలని, మీ అందరి యొక్క ప్రోత్సాహమే మాకు అది ఒక ఉత్సాహం ఇస్తుంది. రాజకీయ నాయకులకి చప్పట్లు కొట్టినట్టు, పాట పాడే వాళ్ళకి చప్పట్లు కొట్టినట్టు, మాకు కూడా మీరు బాగా చేస్తున్నారని మాకు మా గ్రూపులకి మెసేజ్ పంపిస్తే మేము కూడా చాలా సంతోషించి అందరూ మెచ్చుకుంటారని మేము కూడా ముందుకు వెళ్ళటానికి ఉంటుంది. కొంతమంది చెడు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది విమర్శించేవాళ్ళు ఉంటారు. అవన్నీ దేవుడికే వదిలేద్దాం. మంచి కార్యక్రమం కోసం తిరుగుతూ ఉంటాము, అభివృద్ధి చేస్తాము. మీ అందరినీ మళ్ళా వచ్చి కలుస్తాము. రాసిన దాతలు రసీదు ఉన్నది, మీరందరూ కనుక పంపించగలిగితే మీ రసీదు మీకు గ్రూప్లో పెడతాము. మిమ్మల్ని అందరి పెద్ద మనసు చేసుకొని మన జాతి సత్రాన్ని ఉపయోగించాలని కోరుతూ మీ అందరికీ దండం పెడుతూ ముగిస్తున్నాను.